డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూవైయస్సార్సీపి కోటి సంతకాల ప్రజా ఉద్యమo రచ్చబండ కాట్రేనికోన మండల పరిధిలో కందికుప్ప, దొంతుకుర్రు, కొప్పుగుంట, గెద్దనపల్లి, కాట్రేనికోన గ్రామాలలో ఘనంగా జరిగింది. గ్రామ ప్రజలు కూటమి ప్రభుత్వం వ్యతిరేకంగా సంతకాలు పెట్టారు. ఈ కార్యక్రమంలో ముమ్మిడివరం నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు పొన్నాడ వెంకట సతీష్ కుమార్, రాష్ట్ర సీనియర్ నాయకులు యేడిద చక్రపాణి రావు, వైసీపీ పార్టీ రాష్ట్ర కార్యదర్శి ముమ్మిడివరం మండపేట పరిశీలకులు చెల్లుబోయిన శ్రీను, రాష్ట్ర ఎస్ఈసి సభ్యురాలు కాశీ బాల మునికుమారి, జిల్లా పార్టీ ఉపాధ్యక్షులు నాతి సత్యనారాయణ, రాష్ట్ర పబ్లిక్ వింగ్ వల్లభనే దొరబాబు, రాష్ట్ర పార్టీ ఆర్టీ విభాగం జాయింట్ సెక్రటరీ యేడిద సుబ్బారావు, ఎంపీపీ కోలాటి సత్యవతి సత్యం, జడ్పిటిసి నేల కిషోర్ కుమార్, జిల్లా యువజన విభాగ ఉపాధ్యక్షులు గంటి వెంకట సుధాకర్, మండల పార్టీ అధ్యక్షులు నల్లా నరసింహమూర్తి, జిల్లా పార్టీ విద్యార్థి విభాగం జనరల్ సెక్రటరీ బూలపరుద్వి రాజు, కందికుప్ప సర్పంచ్ చల్లగల వెంకట లక్ష్మి అప్పారావు, కొప్పుగుంట సర్పంచ్ కముజు వెంకట లక్ష్మి, దొంతుకుర్రు సర్పంచ్ గెద్దడి ఈశ్వరి వెంకటేశ్వరరావు, సీనియర్ నాయకులు కాశీ హనుమంతరావు, జగడం బాలయ్య, జగడం బాలయోగి, వరసాల చిన్నరావు, నల్లా రాంబాబు, మండల సోషల్ మీడియా కాశీ భరత్, నల్లా రాంబాబు మరియు గ్రామ కమిటీ ఎంపీటీసీలు, సర్పంచులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, పార్టీ అభిమానులు భారీగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
75 సంవత్సరాలు అవుతుంది. ఇప్పటి వరకు మన ఆంధ్రప్రదేశ్లో 13 మెడికల్ కాలేజీలు మాత్రమే వచ్చాయి. ఎన్ని? ఈ 75 సంవత్సరాలు అనేక ప్రభుత్వాలు పరిపాలన చేసినా కూడా ఇవాళ 13 కాలేజీలు మాత్రమే మన ఆంధ్రప్రదేశ్లో ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారు చేసే కాలేజీలు అవి కూడా అంటే ప్రభుత్వ ఆధీనంలో నడిచే ప్రైవేట్ మన ఏదైతే మెడికల్ కాలేజీలు, మెడికల్ కాలేజీతో పాటు మీ అందరికీ తెలుసు, ఒక మెడికల్ కాలేజ్ స్థాపించాలంటే మెడికల్ కాలేజీతో పాటు సుమారు ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా నిర్మాణం చేయాల్సిన అవసరం ఉంటుంది. అంటే ఒక ప్రైవేట్ మెడికల్ కాలేజీలో మనం చూస్తున్నాం, ఎక్కడ అమలాపురంలోనే చూసాం, మనం కిమ్స్ హాస్పిటల్ చూసాం. కిమ్స్ హాస్పిటల్లో ప్రైవేట్ మెడికల్ కాలేజీ, అక్కడ మీరు చదువుకోవాలన్నా ఏం చేయాలన్నా కోట్లు ఖర్చు పెట్టి సీట్ కొనుక్కోవాలి అక్కడ. ఇవాళ దాంతో పాటు వాళ్ళు ఒక హాస్పిటల్ రన్ చేస్తున్నారు. మీ అందరికీ కిమ్స్ హాస్పిటల్ మనం చూస్తున్నాం. ఆ రకంగా ఉండకూడదు. మీరు కిమ్స్ హాస్పిటల్కి వెళ్తారు. కిమ్స్ హాస్పిటల్కి వెళ్తే ముందు ఏం చేయాలి? చీటి తీయాలి. చీటి తీయాలంటే డబ్బులు ఇవ్వాలి, అంతేనా? 300, 400, 500 డాక్టర్ని బట్టి మనం డబ్బులు ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. అదే ఒక ప్రభుత్వం హాస్పిటల్ ఉంది, మన కాకినాడలో ఉంది, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తాం. అక్కడ శుభ్రత తక్కువే కానీ అద్భుతమైన డాక్టర్లు ఉంటారు. డాక్టర్లను తయారు చేసే ప్రొఫెసర్లు ఉంటారు. ఇప్పుడు అక్కడ డాక్టర్లుగా తయారవుతున్నారంటే అక్కడ ప్రొఫెసర్లు ఉంటారు. అంటే వాళ్ళ ఆధ్వర్యంలో వైద్యం జరిగితే ఇవాళ అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఆ రకంగా జగన్ గారి ఆలోచన ఏంటంటే జిల్లాకు ఒక ప్రభుత్వ కళాశాల నిర్మించి దాని ద్వారా అక్కడ ఉన్న పేద ప్రజలకు మంచి వైద్యాన్ని అందించాలి, ఆ పేదవాడికి వైద్య విద్యను వాళ్ళ పిల్లలకి అందుబాటులోకి తీసుకురావాలని ఒక గొప్ప ఆశయంతో జగన్ గారు చేస్తే ఈ ప్రభుత్వం దీన్ని ప్రైవేట్ పరం చేసేస్తుంది. ప్రైవేట్ పరం అంటే అమలాపురంలో ఇంకో కిమ్స్ హాస్పిటల్ వస్తుంది, దానివల్ల మనకి ఉపయోగం ఏమీ లేదు, మనకు డబ్బులు ఖర్చు పెట్టుకోవాలి తప్పితే ఎక్కడా కూడా ఉపయోగం లేదు. చంద్రబాబు నాయుడు ఎంతసేపు కూడా వాళ్ళ సొంత మనుషులకు ప్రయోజనం చేకూరాలనే ఉద్దేశంతో దీన్ని ప్రైవేట్ పరం చేస్తున్నారు. దీన్ని మన పార్టీ వ్యతిరేకిస్తుంది. జగన్ గారి ఆలోచన ఇది ప్రభుత్వమే నడిపాలి, పేదవాడికి ఉచితంగానే వెళ్ళాలి, ఉచితంగానే వైద్యం చేయించాలి, పేదవాడు అక్కడ ఉచితంగానే చదువుకోవాలి అన్న ఉద్దేశంతో జగన్ గారి ఆలోచన. దీనికి కూటమి ప్రభుత్వం ఏం చేసిందంటే ప్రైవేట్ వ్యక్తులకి దారాదత్తం చేసేసింది. దీన్ని వ్యతిరేకిస్తున్నాం, మన పార్టీ తరపు నుంచి వ్యతిరేకిస్తున్నాం. జగన్ గారు ఏంటంటే మనం మీరు అందరూ చూసే ఉంటారు టీవీలో, నర్సీపట్నం వెళ్ళారు, మెడికల్ కాలేజీలు. వీళ్ళు ఎంతసేపు ఏం చెప్తున్నారంటే వీళ్ళ కొబ్బరికాయ అయితే కొట్టారు తప్పితే ఎక్కడ కూడా కాలేజీల నిర్మాణం జరగలేదని చెప్తున్నారు, అబద్ధాలు చెప్తున్నారు. ఇవాళ మీరు అమలాపురం వచ్చి కావన్ గారు వెళ్తే 70% పనులు పూర్తయిపోయింది, ఇంకొక 30% మాత్రమే పనులు ఉన్నాయి. మేము కూడా మొన్నే చూసాం, మొన్నటి వరకు మాకు తెలియదు. మేము వెళ్తే ఇంచుమించుగా 70% పనులు అయిపోయినాయి. ఇవాళ మంచి మెడికల్ కాలేజ్, ప్రభుత్వ మెడికల్ కాలేజ్ వచ్చునని మాకు చాలా బాధ అనిపించింది. ప్రజలు నిజంగా దురదృష్టవంతులు అనిపించింది మాకు నిజంగా. ఎందుకంటే ఇంత మంచిగా ఆలోచించే నాయకుడు నిజంగా నాకు తెలిసి రాజకీయాల్లో బహు అరుదుగా ఉంటారు. జగన్ గారిలాగా ఆలోచించే నాయకుడు, పేదవాడికి మంచి చేయాలి, పేదవాడికి ఏదో రకంగా లబ్ధి చేయాలని ఆలోచించే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఇవాళ ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకించడానికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక పేదవాళ్ళు 1 కోటి సంతకాలు తీసుకోవాలని నిర్ణయించారు. 1 కోటి మందితో, ఈ రాష్ట్రంలో 5 కోట్ల మంది జనాభా ఉన్నారు మన ఆంధ్ర రాష్ట్రంలో. 1 కోటి మందితో ఈ నిర్ణయం తప్పు, ప్రభుత్వమే ప్రభుత్వ పాఠశాల ఏదైతే ఈ మెడికల్ కళాశాలను రన్ చేయాలి అని చెప్పి ఈ నిర్ణయం ఏదైతే కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి ప్రైవేట్ పరం చేయాలనే నిర్ణయం తప్పని చెప్పి సంతకాలు పెట్టించమని చెప్పి జగన్ గారు ఒక కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. దానిలో భాగంగానే మేము ఇవాళ ఈ కోటి సంతకాల సేకరణ కూడా చేస్తున్నాం. ఖచ్చితంగా అందరూ పెడుతున్నారు, అందరూ మనకు వ్యతిరేకంగా ఓటు వేసినోడు కూడా పెడుతున్నాడు. ఎందుకంటే వాడి దగ్గరికి వెళ్ళి, ఒరే బాబు నీకు డబ్బులు ఇచ్చి వైద్యం కావాలా, ఫ్రీగా మంచి వైద్యం కావాలంటే ఎవరికైనా సరే ఫ్రీగానే కావాలంటారు కదా, అందుకని వాళ్ళు కూడా సంతకం పెడుతున్నారు. ఈ కోటి సంతకాల సేకరణ ఈ నెల 20 తారీఖు కల్లా పూర్తి చేసి ఇవన్నీ జగన్ గారు గవర్నర్కి పట్టుకెళ్ళిస్తారు. గవర్నర్ అంటే ఇవాళ ప్రభుత్వం చట్టం చేస్తుంది, దాన్ని అమలు చేయాలంటే ఆమోదించాల్సింది గవర్నర్ కాబట్టి గవర్నర్కి మనం జగన్మోహన్ రెడ్డి గారు పట్టుకెళ్ళి ఈ రాష్ట్రంలో కోటి మంది ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నారు, ఒకసారి ప్రభుత్వాన్ని పునరాలోచించుకోమని చెప్పి చెప్తారు. ఒకవేళ నిజంగా చంద్రబాబు నాయుడు బుద్ధి మారి ఇది ప్రభుత్వ అధీనంలో నడిచేలా పెడితే సంతోషం, లేకపోతే ఈ ఒక్కటి చాలు జగన్మోహన్ రెడ్డి గారు 2029లో ఇంటికి వెళ్ళిపోవడానికి. అవునా కదా?
పేదవాడికి కావాల్సింది వైద్యమే కదా. ఇవాళ నువ్వు రోజు దేని నడుస్తావు? ఇప్పుడు ఏదో రకంగా మనం రోజు గడవడానికి ఇబ్బంది ఏమీ లేదు. నీ భర్తో లేకపోతే నీ అన్నదమ్ముడో లేకపోతే నీకున్న బిడ్డో ఏదో వెళ్ళి కష్టపడ.
కుటుంబాలు అభివృద్ధి చెందవు. మనిషి ఆరోగ్యంగా ఉన్నప్పుడే ప్రతి కుటుంబం కూడా ఉన్నత స్థితిలో ఉంటుంది. అది గుర్తించి మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు ఈ హాస్పిటల్ ఏర్పాటు చేయడం జరిగింది. దాని గురించి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే ఇది ప్రైవేటు పరం చేయాలన్నారో ఈ విషయాన్ని రచ్చబండ అనే కార్యక్రమం ద్వారా గ్రామంలో ఉన్న ప్రతి వ్యక్తులకి, మహిళలకి, పెద్దలకి అందరూ కూడా తెలియజేసి ప్రైవేటు పరం చేసినట్లయితే మనకు వచ్చే నష్టాలను వివరించి మీ అందరి చేత కూడా ఆయన తీసుకున్న నిర్ణయానికి జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండి మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం కాకుండా ఉండాలని, మనందరికీ కూడా భవిష్యత్తులో గవర్నమెంట్ హాస్పిటల్, గవర్నమెంట్ కాలేజీలు వచ్చినట్లయితే మనందరికీ కూడా ఆ సకల సౌకర్యాలు చెందుతాయి. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మీ అందరికీ వినిపించి మీ మద్దతు కోరడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. కాబట్టి మీ అందరికీ తెలియజేస్తున్నాం. తర్వాత ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతుందిగా నరసింహమూర్తి గారు.